Medak జిల్లా శివ్వంపేట మండలంలోని పలు గ్రామాల్లో ఎమ్మెల్యే వాకిటి సునీతా లక్ష్మారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా సునీతా లక్ష్మారెడ్డి మాట్లాడుతూ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా విఫలమైందని, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని సూచించారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటే ప్రశ్నించే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని అన్నారు.
దయచేసి తొందరగా పంపించాలి. సర్పంచ్ శ్రీనివాస్ గారు, ఇంకా చాలా గ్రామాలు వెళ్ళేది. శ్రీనివాస్ గారు, సర్పంచ్ గారు, దయచేసి మేడం పంపించాలి ప్లీజ్.
ఏం కష్టం వస్తదే, నువ్వు మాతో ఉంటే నేనున్నానంటావే.
ఆరు గుర్తుకే, ఆరు గుర్తుకే.
వందమయ్యిండు
ఇంకా మంది లేరు కదా ఎవరు?
అంతే, అంతే.
2 నిమిషాలు మీరే.
దయచేసి మన కార్యకర్తలందరూ సమన్వయంతో ఉండి ఈ గ్రామ వాసుల సమస్యలు తీర్చడానికి వచ్చిన వారికి బాధ చెప్పుకోవడానికి అవకాశం ఇస్తాం. ఒకరిద్దరు ఎవరైనా రెచ్చగొట్టినా మీరు సమన్వయంతో ఉండాలని విజ్ఞప్తి చేస్తూ, జై తెలంగాణ! కారు గుర్తుకే! జై తెలంగాణ!
బోనస్ ఇస్తలేరు, ఆరు గ్యారంటీలు చేస్తలేరు, తర్వాత మనకి రుణమాఫీ చేస్తామని చేయలేదు, కళ్యాణ లక్ష్మి ఉంటుంది, బంగారం ఇస్తామని చేయలేదు. ఇవన్నీ బాగా ప్రచారం చేసుకుంటారు. అట్లే బీజేపీ పైన కూడా, బీజేపీ వస్తే కూడా మళ్ళీ రైతు వ్యతిరేక చట్టం తీసుకొస్తుంది, వ్యవసాయాన్ని వ్యాపారంగా చేస్తుంది, జిఎస్టీ పెంచింది, జిఎస్టీ వేసింది అన్ని వస్తువుల పైన, అన్ని నిత్యావసర వస్తువులన్నీ కూడా పెంచింది. ఇవన్నీ చెప్పాల్సిన గుడి అందరం మొక్కుతాం దేవుళ్ళని, కానీ దాన్ని రాజకీయంగా చేసి తీసుకొస్తుందని మనం వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. దాన్ని కూడా బాగా ప్రచారం చేసుకుంటే మనం బీఆర్ఎస్ పార్టీ ఓట్లేయమని చెప్పేసి అందరం కలిసి గట్టిగా పోరాటం చేద్దాం. మన గ్రామం నుంచి మనం మెజారిటీ ఇచ్చుకుందాం.
ఎంపీ గారు ఎలక్షన్స్ అయినా మనకు మంచి మెజారిటీ వచ్చింది. ఇప్పుడు ఎంపీ గారు ఎలక్షన్స్ అయినా కూడా ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ మనకు స్థానిక సంస్థ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా మనకు ఆ స్థానిక సంస్థ ఎన్నికలకి ఇది పునాది అవుతుంది. మెజారిటీ కేసీఆర్ సార్ కానీ, హరీష్ రావు గారికి కానీ, వెంకటరామరెడ్డి గారు కానీ మెజారిటీ ఇస్తారని, సో దాన్ని మనం కాపాడుకుందాం, మన గౌరవాన్ని పెంచుకుందాం. దానికి మీరందరూ సహకరించాలి. మీ అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఖచ్చితంగా, ఖచ్చితంగా.
కారు గుర్తుకే, కారు గుర్తుకే.
బోనస్ ఇస్తలేరు, ఆరు గ్యారంటీలు చేస్తలేరు, తర్వాత మనకి రుణమాఫీ చేస్తామని చేయలేదు, కళ్యాణ లక్ష్మి ఉంటుంది, బంగారం ఇస్తామని చేయలేదు. ఇవన్నీ బాగా ప్రచారం చేసుకుంటారు. అట్లే బీజేపీ పైన కూడా, బీజేపీ వస్తే కూడా మళ్ళీ రైతు వ్యతిరేక చట్టం తీసుకొస్తుంది, వ్యవసాయాన్ని వ్యాపారంగా చేస్తుంది, జిఎస్టీ పెంచింది, జిఎస్టీ వేసింది అన్ని వస్తువుల పైన, అన్ని నిత్యావసర వస్తువులన్నీ కూడా పెంచింది. ఇవన్నీ చెప్పాల్సిన గుడి అందరం మొక్కుతాం దేవుళ్ళని, కానీ దాన్ని రాజకీయంగా చేసి తీసుకొస్తుందని మనం వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. దాన్ని కూడా బాగా ప్రచారం చేసుకుంటే మనం టీఆర్ఎస్ పార్టీ ఓట్లేయమని చెప్పేసి అందరం కలిసి గట్టిగా పోరాటం చేద్దాం. మన గ్రామం నుంచి మనం మెజారిటీ ఇచ్చుకుందాం. ఈ ఎంపీ గారు ఎలక్షన్స్ అయినా మనకు మంచి మెజారిటీ వచ్చింది. ఇప్పుడు ఎంపీ గారు ఎలక్షన్స్ అయినా కూడా ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ మనకు స్థానిక సంస్థ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా మనకు ఆ స్థానిక సంస్థ ఎన్నికలకి ఇది పునాది అవుతుంది. మెజారిటీ కేసీఆర్ సార్ కానీ, హరీష్ రావు గారికి కానీ, వెంకటరామరెడ్డి గారికి కానీ మెజారిటీ ఇస్తారని, సో దాన్ని మనం కాపాడుకుందాం, మన గౌరవాన్ని పెంచుకుందాం. దానికి మీరందరూ సహకరించాలి. మీ అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఖచ్చితంగా, ఖచ్చితంగా.
కారు గుర్తుకే, కారు గుర్తుకే.
ఇంట్లో కూడా కనీసం మనం ఇప్పుడు ఉపాధి హామీకి పోతున్నాం, ఎండల కష్టపడి వస్తున్నాం, ఇంటికి రాగానే చల్లగా అటువంటి వస్తుందా? అది మరి ఒక్కమైన ఎండిపోయింది నాయకత్వం. ఈ పొలాల నుంచి వచ్చినప్పుడు పాపం మొత్తం ఎండిపోయింది. అదేవిధంగా కాంగ్రెస్ 15, అదేవిధంగా మద్దతు కొనుగోలు కాంగ్రెస్ పార్టీ మీ పంటలు పోతే వాళ్ళ మాట. అదే సంబంధించి 1 లక్ష రూపాయలు ఇస్తే కాంగ్రెస్ పార్టీ ఒక తులం బంగారం అంటే నమ్మినాం. ఆరు గ్యారంటీ మనం నమ్మినా లేదా? అలా కాంగ్రెస్ మన గ్యారంటీ ఉన్నాయి, అన్ని కూడా తీసి ఈ రోజు.
కానీ ఎంపీగా క్యాండిడేట్ గా ఆశీర్వదించి మన దగ్గరికి పంపిస్తా ఉన్నారు. కాబట్టి వారికి కారు గుర్తు కోట్లేసి గెలిపించాలని అభ్యర్థించడానికి మేము ముందుకు రావడం జరిగింది. మరి ఈ రోజు మనం చాలా ఆలోచన చేసి ఓటేయాల్సిందిగా మీ అందరికీ నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే మరి గత 10 సంవత్సరంలో కేసీఆర్ గారి పాలన చూసినాం, 5 నెలల కాంగ్రెస్ పార్టీ కష్టాలు చూస్తున్నాం. కాబట్టి ఎవరికి వేస్తే మనకు న్యాయం జరుగుతుందని మీరు ఆలోచన చేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. ఈ రోజే జరిగేటువంటి ఎన్నికలు, మొన్న ఎన్నికల్లో అయితే మీరంతా ఒక పట్టు మీద ఉంది, మరి నాకు మంచి మెజారిటీ ఇవ్వడం జరిగింది. సదా మీకు రుణపడి ఉంటాను. అదే విధంగా మన గ్రామానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క సమస్యను దగ్గరుండి మేమందరం నాయకులను తీరుస్తామని చెప్పేసి కూడా హామీ ఇస్తా ఉన్నాను. ఈ రోజు జరిగేటువంటి ఎన్నిక మాత్రం ప్రత్యేకంగా ఈ గ్రామానికి సంబంధించినటువంటి ఎన్నిక మాత్రం ధర్మానికి, అధర్మానికి, న్యాయానికి, అన్యాయానికి, మరి అదే విధంగా నిజానికి అబద్ధానికి జరుగుతున్నటువంటి ఎన్నికగా మీరందరూ భావించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే మనకి ఈ రోజు గ్రామంలో ఎటువంటి సమస్యలు ఉన్నాయి మనందరికీ తెలిసిందే. ఒకప్పుడు అందరం కలిసి ఉన్నాం, కానీ అప్పుడు కూడా మేము చెప్తా ఉన్నాం, గ్రామంలో ఉన్నటువంటి నిరుపేదలైనటువంటి ఎస్సీ కుటుంబాలకు సంబంధించినటువంటి భూములు ఆక్రమణ జరిగితే అప్పుడు కూడా ఎదిరించినాం, ఇప్పుడు కూడా ఎదిరించి నిలబెడతాం, మీ భూములన్నీ కూడా మీకు ఇప్పిస్తామని చెప్పేసి సభాముఖంగా హామీ ఇస్తా ఉన్నాం. ఆ రోజు కూడా కొట్లాడినాం, ఈ రోజు అడుగుతున్నారు మీరు ఏం చేస్తున్నారు. ఫస్ట్ సమావేశానికి మేము ఇక్కడికి ఇచ్చినప్పుడే ఎంఆర్ఓ ఇక్కడ స్పెషల్ ఆఫీసర్ గా ఉంటే ఆయనకు ఆదేశించడం జరిగింది. మన రైతులకు సంబంధించినటువంటి పోయేటువంటి జాగా, ఉపాధి హామీలో వేసినటువంటి జాగా ఏదైతే ఉందో, రోడ్ ఏదైతే ఉందో దాన్ని దున్నేసి అదేవిధంగా కంచేసిండ్రు. అవన్నీ కూడా తీపిచ్చి రైతులు కుంటలు కూడా కబ్జా చేసినటువంటి వాటిని కూడా తిరిగి తీసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. దానికి కట్టుబడి ఉంటాం, తప్పకుండా మీ భూములు మీకు ఇప్పిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కొంతమందికి మేము ఆల్రెడీ పట్టా సర్టిఫికెట్లు ఇప్పించడం జరిగింది, ఇంకా కొంత పొజిషన్ ఇవ్వాలా, వాటిని కూడా ఇప్పిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను మళ్ళీ ఇంకొకటి మీరు బాగా
ఈ గ్రామ ప్రజలు
చెప్తా, ఈ మొత్తం ఈ యొక్క విషయాన్ని ఈ గ్రామ ప్రజలు గమనించి, ఈ గ్రామ ప్రజలు గమనించి రేపు జరగబోయే ఎలక్షన్ లో ఒక్కసారి ఈ గ్రామంలో మళ్ళా కారు గుర్తు ఓటేస్తే గతంలో జరిగిన అభివృద్ధి కన్నా మెరుగైన అభివృద్ధి జరుగుతుందని. అట్లనే ఇప్పుడు మిత్రులు హరికృష్ణ గారు చెప్పినట్టు హరీష్ రావు గారు పర్టికులర్ గా కొంతాన్పల్లి గ్రామానికి మీరు వెళ్ళి చెప్పండి, ఎవరి వల్ల అయితే భూములు లాక్కోబడ్డాయో, ఏ నాయకుడైతే భూములు లాక్కున్నాడో అదే గ్రామంలో కుర్చీ వేసుకొని పేద ప్రజల భూములు వాళ్ళే వాళ్ళకి ఇప్పించే బాధ్యత ఈ కారు గుర్తు పార్టీ తీసుకుంటే చెప్పమన్నారు. కాబట్టి ఈ గ్రామంలోకి వచ్చాం. గ్రామాభివృద్ధి విషయాలు మీకు అందరికీ తెలుసు, రాష్ట్రంలో ఏం జరుగుతుందో మీ అందరికీ తెలుసు. కాబట్టి ఈరోజు చదువుకున్నటువంటి వ్యక్తి, ఒక ఎంపీ, ఈ జిల్లా కలెక్టర్ గా పనిచేసినటువంటి వ్యక్తి రేపు ఎంపీ అయితే ఈ గ్రామంలో జరిగిన ముఖ్యమైన అన్యాయానికి తనే ఒక సమాధానంగా మన మధ్యలో నిలుస్తాడు. ఆ ఎంపీ గారిని తీసుకొచ్చి ఈ గ్రామంలో కూర్చోబెట్టి ఆ భూములు